Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం పదహారవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలుబది ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి. హల్లెలూయా. మనల్ని సృష్టించినటువంటి దేవుడు మనకు కావలసినటువంటి ప్రతి ఈవిని కూడా అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడండి. ఆదాము అవ్వల్ని కూడా మనం చూసుకున్నట్లయితే మనం సృష్టించి వారి పోషణకు కూడా దేవుడు ఎంతగానో ఆలోచన చేసి ఎన్నో రకాల మరి శక్తినిచ్చేటువంటి, బలమిచ్చేటువంటి, ఆరోగ్యకరమైనటువంటి ఫల వృక్షాల్ని ఆ దేవుడు సృష్టించి వాటి మధ్యలో ఆదాము అవ్వల నుంచి వాటిని తినమని దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుడు మరి ఎంతో గొప్ప అవకాశాన్ని ఇచ్చాడండి. అయితే ఒకే ఒక చెట్టు ఫలాన్ని మాత్రమే ఆయన తినద్దు అని చెప్పాడు. అయితే అవ్వ ఆ సాతాను యొక్క మాటలు, అపవాది యొక్క మాటలు విని ఆ యొక్క ఫలాల్ని తిని శాపాన్ని, పాపాన్ని తెచ్చుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన బిడ్డలైనటువంటి వారి ఆకలి దప్పులు తీర్చేటువంటి దేవుడండి, వారిని పోషించేటువంటి దేవుడు. నిజంగా ఇశ్రాయేలు ప్రజల్ని నలభై సంవత్సరాలు కూడా మరి ఆ అన్ని లక్షల మందిని, ఆరు లక్షల కాలుబలము అంతమంది ప్రజల్ని వారికి కావాల్సినటువంటి పోషణని దేవుడు చూచినట్లుగా మనం చూస్తామండి. మరి మరి మన కుటుంబాల్లో మరి కొద్ది మందికి మనం ఏదైనా ఆ పోషణ అందించాలన్నా ఏదైనా మనం ఏర్పాటు చేసుకుంటా ఉంటే మనం ఎంతగానో ఏం చేస్తూ ఉంటామంటే కంగారు పడిపోతూ ఉంటాం. మనం అందించగలమా లేదా అని ఎంతో ఇబ్బంది పడుతూ ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం కదా. కానీ ఆశ్చర్యకరంగా ఇశ్రాయేలు ప్రజల్ని నలభై సంవత్సరాలు కూడా దేవుడు ఎంతగా పోషించాడండి, దేవుడు ఎంతగా సహాయం చేశాడు. ఒక్క వంద మందికి మనం ఒక్కరోజు ఎప్పుడైనా భోజనం పెట్టాలంటే ఎంత ప్రయాసపడిపోతూ ఉంటాము. కానీ దేవాది దేవుడు ఆయన బిడ్డలైనటువంటి వారిని ప్రేమించి వారు అరణ్యంలో వారు ప్రయాణం చేస్తున్నటువంటి సమయాల్లో వారికి కావాల్సినవన్నీ కూడా ఆయనకి ఇచ్చాడండి. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలకి ఆనాడు సహాయం చేసినటువంటి దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి ఆయన ఈనాడు మన ఎడల కూడా అటువంటి ప్రత్యేకమైనటువంటి దృష్టిని కలిగి ఉన్నాడు. మనల్ని చూస్తూ ఉన్నాడు, మనల్ని పోషించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలంట దేని చేత ఆయన పోషించాడంటే మన్నా చేత. ఈ నలభై సంవత్సరాలు కూడా ఏ ప్రాంతానికైతే కనాను ప్రాంతానికి వాళ్ళు వెళ్ళడానికి నిశ్చయించుకున్నారో ఆ ప్రాంతం పొలిమేరలు వెళ్ళేదాకా కూడా వీరిని మన్నా చేత పోషించాడంట. హల్లెలూయా. కీర్తన గ్రంథంలో రాయబడింది కదా, ఇది దీనికి ఉన్నటువంటి మరో పేరేంటంటే దేవ దేవతలు తినేటువంటి ఆహారం చేత వారిని పోషించడం రాయబడింది. ఆకాశం నుంచి వారు ఉదయం నిద్ర లేచేసరికి ఆ మంచంతా భూమంతట్లో కూడా మంచు కప్పబడి ఉండేది. ఆ మంచు పోయిన తర్వాత కింద ఈ ఆహారం ఈ యొక్క కొత్తిమీర గింజ వలె ఉండేది. దీని దీని యొక్క రుచి ఎలాగ ఉందని దేవుని లేఖనం సెలవిస్తుందంటే తేనెతో కలిపినటువంటి అపూ అపూపం వలె ఉన్నది అని సెలవిస్తున్నది. చూడండి, ఇశ్రాయేలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె నుండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపం వలె నుండెను. హల్లెలూయా. వారు ఏమి కష్టపడకుండా, వారు ఏమి శ్రమ పడకుండా, మరి వారికి ఎంతగానండి ప్రతి దినము ఏ రోజుకు ఆ రోజు కావలసినటువంటి ఆహారాన్ని దేవుడు ఇచ్చాడు. వాళ్ళని వారు ఎంతగానో ప్రార్థన చేశారు. మిమ్మల్ని నేను కనాను ప్రాంతానికి తీసుకువెళ్తాను, బానిసత్వ బ్రతుకు నుంచి విడిపిస్తాను అని వాగ్దానం చేశాడు. అట్లాగే మరి వాళ్ళు ప్రయాణం చేయడానికి వారికి కావలసినటువంటి వసతులన్నీ కూడా ఆయన సమకూర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో నిన్ను నన్ను పుట్టించి మనకు కావలసినటువంటి అన్ని కూడా సమస్తము ఆయన ఇవ్వడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఇవ్వ ఇచ్చి మనల్ని పోషించాలనే గొప్ప ఉద్దేశంతోనే మనల్ని పుట్టించాడండి. అయితే మన యొక్క జీవితాల్లో మన యొక్క ఆ పరిస్థితులు మనం అవిధేయతలతో అతిక్రమాలతో ఉండకుండా దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడు మన జీవితకాలం అంతా కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం చూడగలం, దేవుని యొక్క కృపని మనము చూడగలం. ఈనాడు ఒకవేళ కరువుతో ఉన్నావో, ఇబ్బందితో ఉన్నావో, లేమిలో ఉన్నావో దేవుని వైపు చూడు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. సంతృప్తికరమైనటువంటి ఆహారాన్ని ఇచ్చి ఆయన పోషిస్తాడండి. సాయంత్రం పూట వారికి పురేళ్లను కురిపించాడంట. మరి ఉదయమేమో మన్నాన్ని కురిపించాడు. ఎంతగా అంటే ఒక చక్కటి ఆజ్ఞలు కూడా ఇచ్చాడండి. ఏ రోజుకు ఆ రోజు, మరి ఈ రోజు కావాల్సింది ఈ రోజు దేవుడు ఆ సమృద్ధిగా ఈ ఆహారం ఇస్తూ ఉన్నాడు. మరి విశ్రాంతి దినాన ఏడవ రోజుకు మాత్రం ఏమన్నాడంటే రెండు దినాలకి కూర్చుకోండి అన్నాడు. మిగిలిన అన్ని రోజులు కూడా ఏ రోజు కావాల్సినంత వరకు మీరు మీరు దాచుకోవాలి, భద్రపరచుకోవాలంత అవసరత కూడా లేదు. ఎందుకోసం అంటే ఏ రోజుకు ఆ రోజు ఉదయానికి మరలా ఫ్రెష్గా చాలా చక్కగా ఏ రోజుకు ఆ రోజు దేవుడు అందిస్తా ఉన్నాడు. విశ్రాంతి దినాన్ని మాత్రం ముందు రోజు ఏం చేయమంటున్నాడంటే రేపటికి ఈ రోజు కావాల్సింది కూర్చుకోనండి అంటున్నాడు. మరి ఆ రోజు అయితే రెండవ రోజుది అది పాడవలేదంట. మిగిలిన రోజులో కొంతమంది అధికమైనటువంటి అత్యాశ కలిగి మిగిల్చుకున్నా అది తెల్లారికి పాడైపోయేదండి. హల్లెలూయా. మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే దేవుని కృప మనతో ఉండాలండి. మరి దేవుడు చెప్పినట్లుగా మనం వెళ్తా ఉంటే, ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం వెళ్తా ఉంటే మనల్ని విడిచిపెట్టేటువంటి వాడు కాదు, మనల్ని పోషించేటువంటి దేవుడు. ఒక్క రోజు కాదండి, వాళ్ళంట విసుక్కున్నారంటే ఏమని విసుక్కున్నారంటే మాకు తినటానికి రుచికరమైన ఆహారం లేదు అది ఇది అని వాళ్ళు సనుగుతా ఉంటే ఆ మాట విన్నటువంటి దేవుడు వాళ్ళని తృప్తిపరచడానికి ఆకాశం నుంచి ప్రతి దినము కూడా మన్నా చేత ఆ దేవుడు వాళ్ళని పోషించినట్లుగా చూస్తా ఉన్నాం. ఎంత శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని ఎలాగ ఇచ్చాడంట వాళ్ళు నలభై ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై సంవత్సరాలు కూడా వారికి ప్రతి దినము కూడా దేవుడు అనుగ్రహించాడు. అయితే వారిలో కొంతమంది దేవుని మాటకి లోబడగా, దేవుని ఆజ్ఞలకు లోబడగా తమ ఇష్టానుసారంగా వారు జీవించి మధ్యలోనే సంహారకుని చేతినికి వాళ్ళు అప్పగించబడ్డారు కదా. కాబట్టి ఆయన ఆశీర్వాదం ఇవ్వగలిగినటువంటి ఇచ్చేటువంటి దేవుడే. కాబట్టి మనమే దాన్ని సొంతం చేసుకోవాలి అని అంటే ఆయనకి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తా, ఆయన ఎలాగ నడవమన్నాడు అలాగ నడుస్తా, ఆయన ఆజ్ఞల ప్రకారంగా మనం జీవిస్తా ఉంటే అప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మనం సొంతం చేసుకోగలం, మనం వాటిని అనుభవించగలమండి. వాళ్ళ బిడ్డల బిడ్డలు ఎంతో మంది వెళ్ళారు. అక్కడ ఐగుప్తులో నుంచి ప్రయాణం చేసినటువంటి వారిలో ఇద్దరే ఇద్దరు యెహోషువ కాలేబులు మాత్రమే ఆ కనాను ప్రాంతానికి వెళ్ళారు. కానీ ఆ మిగిలినటువంటి ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా వాళ్ళు జీవించారు కదా. కానీ అక్కడ ఎంతో మంది వారి బిడ్డల బిడ్డల్ని దేవుడు వాళ్ళని ఏం చేస్తూ ఉన్నాడంటే పోషిస్తానే ఉన్నాడు, నడిపిస్తానే ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు నా కోపం పుట్టించారు కదా అని వారి బిడ్డలకి బిడ్డలకి ఆహారం ఇవ్వడం మానలేదండి. ఆయన ఇస్తానే ఉన్నాడు, వాళ్ళందరినీ కూడా తృప్తిపరుస్తానే ఉన్నాడు. కాబట్టి ఈనాడు మన జీవితాల్లో ఏ లోపం ఏ లోటు కలిగి మనం ఉన్నాము, దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధానంలో మనం అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. హాగరు తన యొక్క కుమారునికి మరి చా త్రాగడానికి తను తీసుకొచ్చినటువంటి నీరంతా అయిపోయి ఆ బిడ్డ చావబోతున్నాడు అయ్యా, సహాయం చేయని అతను ఎలుగెత్తి ఏడ్చిందండి, నేనేం చేయలేకపోతున్నాను అని. అప్పుడు దేవుడు చూసి తనకు కావలసినటువంటి ఆ వాటర్ని దేవుడు అందించాడు. అప్పటి వరకు తన పక్కన ఉన్నటువంటి ఆ నీటిని చూడలేదు, కానీ ఎప్పుడైతే తన కన్నులు తెరిచాడో ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆ నీటిని చూసి తన బిడ్డకి ఇచ్చి తన బిడ్డని బ్రతికించుకుంది. కాబట్టి ఏది మనకి అవసరమైనా కూడా దేవుని సన్నిధానంలో మనం ప్రార్థించినప్పుడు, దేవుని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడండి, సహాయం చేస్తాడు. మన్నా చేత వారిని పోషించినట్లుగా మనల్ని కూడా మరి పోషించేటువంటి దేవుడు అని గుర్తించాలి. మనకు పోషణకి ఇబ్బందిగా ఉంది, ఆ బిడ్డలకి నేను సరైన ఆహారం నేను పెట్టుకోలేకపోతున్నాను అని మనం ఎవరైనా బాధపడుతూ ఉంటే దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయండి, దేవుని వైపు చూడండి. ఖచ్చితంగా దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో మనల్ని పోషించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం ఉంది, ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రాలయ్యా. మరి ఇశ్రాయేలు ప్రజల్ని మరి నలభై సంవత్సరాలు కూడా మన్నా చేత పోషించావు తండ్రి, నీకు వందనాలు.
ఆదాము హవ్వలను కూడా శ్రేష్టమైన ఆహారం చేత మీరు పోషించారు. అయ్యా, నీ బిడ్డలైనటువంటి వారికి ఉన్నతమైన ఇవ్వడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు. శ్రేష్టమైన ఆహారం చేత తృప్తిపరచడానికి ఇష్టపడుతూ ఉన్నారు. అయితే మేము మీకు ఇష్టంగా ఉండి నీ వైపు చూస్తూ నీవు ఇచ్చేటువంటి ఆశీర్వాదం మేము పొందుకోవడానికి సహాయం చేయండి. అల్లాడైతే కొంతమంది నీకు వ్యతిరేకంగా జీవించినప్పుడు ప్రభువా, అయ్యా ఇదిగో కరువుతో ఎంతో మంది బాధపడ్డారు. వారి అవిధేయతలు ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆ కరువు సమస్య నుంచి విడిపించి అయ్యా సంతృప్తిని సమృద్ధిని మీరు దయచేశారు. కాబట్టి ఈనాడు ఎవరైతే లోటులతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో వారందరినీ కూడా తృప్తిపరిచి మీరు సమృద్ధికరమైనటువంటి ఆహారం చేత ఆ కుటుంబాన్ని పోషించి సంతృప్తితో మీరు నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.